రవిని అరెస్ట్ చేశారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
యా, అరెస్ట్ చేయడం కరెక్టే. ఎందుకంటే సినిమా అనేది కోట్ల బిజినెస్ బ్రదర్. యాక్చువల్గా కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు. ఇలాంటి ఐబొమ్మల ద్వారా దొంగగా చేయడం వల్ల సినిమా యొక్క వాల్యూ పడిపోతుంది. అంటే సినిమా నుంచి మనం చాలా నేర్చుకుంటాం. సినిమా నుంచి నేర్చుకోవడం కాకుండా సినిమాని ఆధారపడే వ్యక్తులు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఈ థియేటర్ల వాళ్ళు, next theatre staffs and cinema తీసేవాళ్ళు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ అంతా ఉంటుంది. వీళ్ళు సడన్గా ఒక కోట్లు పెట్టిన సినిమాని ఒక ప్రా ఐబొమ్మ ద్వారా అలాగ డౌన్లోడ్ చేసేసి జనాలకి ఇప్పించడం వల్ల ఆ సినిమా యొక్క రేటింగ్ పడిపోయింది. ఇప్పుడు ఒక పది పదిహేను సంవత్సరాలుగా సినిమాలు చూడడం కూడా తగ్గిపోయింది. తను అతన్ని అరెస్ట్ చేయడమే కాదు, ఉరి తీయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇది బిజినెస్ చేస్తున్నారు. ఒకవేళ నీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే డైరెక్ట్ ఒక ప్రభుత్వం ఉంటుంది, లేదా సినీ ఫీల్డ్ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. ఏదో దొంగతనంగా ఇది చేయడం అనేది రాంగ్. ఒకవేళ రేట్లు పెంచారంటే ఒకసారి మాట్లాడాలి, ప్రభుత్వంతో మాట్లాడి రేట్లు తగ్గించాలి. లేదా నీకు ఇష్టం లేదంటే సినిమా చూడడం మానేసి.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి
ప్రభుత్వంతో మాట్లాడితే రేట్లు తగ్గించారు కదా భయ్య, అది ఎప్పటి నుంచో జరుగుతుంది కదా అదే.
యా, మాట్లాడాలి బ్రదర్, మాట్లాడాలి.
అది కాదు, హీరో
ఎవరు మాట్లాడారు?
నువ్వు చిన్న
డైరెక్టర్ కోట్లు కోట్లు తీసుకుంటున్నారు కదా, కోట్లు పెట్టి ఎవరు తీయమన్నారు? తక్కువలో తీయలేరా?
కాదు కాదు, ఆ బిజినెస్సే కానీ ఎంతమందో మాట్లాడారు parking fee, snacks వీటన్నిటి గురించి ఎన్నోసార్లు వార్తలు వచ్చాయి.
కోట్లు అనేది బిజినెస్ బ్రదర్. Yes, yeah yeah yeah
కానీ ఇంతవరకు ఎందుకు మారలేదు? ఒక రవి మీద పెట్టిన దృష్టి వీటి మీద ఎందుకు పెట్టట్లేదు?
అలా ఓకే, నువ్వు అట్లా మాట్లాడితే చాలా వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఒక బ్యాంక్కి వెళ్తావు, నువ్వు లోన్ అడుగుతావు, నువ్వు దానికి ఎలిజిబుల్ అయితేనే లోన్ ఇస్తాడు.
ఉమ్.
లోన్ ఇవ్వలేదని బ్యాంక్ని పడగొట్టేస్తాడంటే పడగొట్టవు కదా. అట్లాగే నీకు ప్రాబ్లం ఉందంటే సొల్యూ you can fight with them. ప్రభుత్వ గవర్నమెంట్తో ఫైట్ చేయి, లేదంటే పోలీసులో కేసు అయ్యి, లేదంటే సినిమాను ఆపించు.
పోలీసులు పోలీసులు కూడా
కానీ
అవన్నీ మనం చెప్పుకోవడానికి తప్పితే పాసిబుల్ అయితే కాదు కదా భయ్య, అది
పెద్దలకి అన్నా అన్నా పోలీసులు
పాసిబుల్ అవ్వదు
అవ్వదు.
పోలీసులు కూడా
అనేసి నువ్వు సినిమాని ఫ్రా తీసి ఓకే
ఇప్పుడు మీరు మీరు గ- మీరు ఒక మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి దీని గురించి నేను ఫైట్ చేద్దాం అనుకుంటే అట్లీస్ట్
ఓకే
ఆ,
మాట్లాడడానికి కూడా ఎవరికి ఛాన్స్ ఉండదు. Is it true?
ఇప్పుడు పోలీసులు పెద్దల వాళ్ళకి కష్టం వచ్చిందని పరిగెట్టారు ఇప్పుడు.
ఇంకోటి, ఓకే, సినిమా చూడకుండా ఎంతమంది చచ్చిపోయారో నాకు తెలియదు, కానీ సినిమా తీసేలాగా పైరసీ జరగడం వల్ల చాలామంది ప్రొడ్యూసర్లు చచ్చిపోయారు, చాలామంది స్టాఫ్కి ఇప్పుడు థియేటర్లో ఎస్ యా యా
ఓకే బ్రో, మీరు చెప్పింది మీరు చెప్పింది మాకు అర్థమైంది, క్లారిటీ వచ్చింది. అదే ప్రొడ్యూసర్లు ఒక సినిమా తీసేటప్పుడు రెమ్యునరేషన్ హీరోలకు తక్కువ ఇచ్చి రీజనబుల్ ప్రైస్ పెడితే బాగుంటుంది.
ఇది yes of course
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక సినిమా పుష్ప లాంటి సినిమాలు, ఇప్పుడు రాబోయే ప్రభాస్ పెద్ద పెద్ద హీరోల సినిమాలు పదమూడు వందలు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టడము ఏ మేర కరెక్ట్ అంటారు? మరి ప్రభుత్వం దాన్ని ఎందుకు సహకరిస్తుంది?
okay yes yes అది ప్రీమియర్ షో అని పెట్టడం అనేది రాంగే, అది మటుగా కరెక్ట్, నేను దాన్ని వ్యతిరేకిస్తాను.
దాన్ని ఎందుకు ఇది చేస్తుంది? ప్రీమియర్ షోస్ అని అవన్నీ ఎందుకు ఇస్తున్నారు? మరి ఎందుకు ఇస్తుంది? దాన్ని ప్రశ్నించడం లేదా?
ప్రీమియర్ షోస్ వల్ల అంత హై కాస్ట్ పెట్టడం అనేది రాంగ్ థింగ్. దాని అది one two or one or two problems ఉన్నాయి, అది కూడా హై బడ్జెట్కే అవి జరుగుతున్నాయి. కానీ ఆ లో బడ్జెట్కి అలాంటి ఎవరు జరగట్లేదు కదా. ఒకటి ఇంకోటి ఏంటంటే సినిమాని మనం నచ్చితే ఇది ఏంటంటే ఇది వినోదక భరితమైనది, ఇది ఏంది నిత్యావసర సరుకు కాదు. నచ్చితే చూడాలి, లేకపోతే మానేయాలి. దీన్ని ఇది this is called demand and supply అంటారు దీన్ని. మనము నీకు నచ్చితే చూడు, లేకపోతే మానే, వాళ్ళు సప్లై చేస్తారు. ఇదేమి నువ్వు తిన సినిమా చూడకపోయినంత మాత్రం నువ్వు చచ్చిపోవు కదా, అది డెసిషన్ యువర్స్.
ఓకే, దీని మీద పెట్టినంత దృష్టి వీటి మీద ఎందుకు పెట్టలేదు అంటున్నా.
అదే మా- అదే మాట ప్రొడ్యూసర్లు చెప్పొచ్చు కదా సినిమా రిలీజ్కి ముందు.
చూడకపోతే చచ్చిపోరు కదా అని.
ఎవరు ఎవరు కూడా అట్లా చెప్పరు బ్రదర్. నువ్వు డబ్బులు పెట్టి నా సినిమాకి నువ్వు తక్కువ ఇవ్వు అని ఎవడు అడగడు కదా.
సరే బ్రో, ఇప్పుడు రవి గారు హ్యాక్ చేశారు సినిమాలని, నష్టం జరిగిందా మూడు వేల కోట్లు సంథింగ్ ఎంత జరిగింది అన్నారు.
Yes yes of course, yeah
okay, అది కరెక్టే, అతను చేసింది ముమ్మాటికి తప్పే.
yeah
కానీ సినీ ప్రముఖులే చాలామంది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు కదా, వాటి గురించి ఎందుకు ఆలోచించట్లేదు?
yeah
ఇప్పుడు ఆహా కావచ్చు, జియో హాట్స్టార్ కావచ్చు, నెట్ఫ్లిక్స్లో బోల్డ్ అని దాంట్లో యాడ్స్ వస్తున్నాయి. మరి అన్నిటి ఆపాలి కదా, మరి అవి బెట్టింగ్స్ కిందకి వస్తలేదా? ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తున్నారంటే ఆ యాప్లో, అప్పుడు అది దానివల్ల చాలా నష్టాలు బి జరుగుతాయి కదా, దాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు?
yes sir. ఇలా లెక్కేసుకుంటూ పోతే వైన్ కూడా ప్రాబ్లమే, అలాగే మెడిసిన్ కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి అవి కూడా ప్రాబ్లమే.
ఉమ్. ఉమ్.
వీటన్నిటికీ చర్య తీసుకోవాలంటే ప్రభుత్వం వన్ బై వన్ తీసుకోవాలి. ఇది ఇదేంటి చైన్ లింక్ కాదు. మనం సినిమా గురించే మాట్లాడుతున్నాం కాబట్టి సినిమా గురించే నేను చెప్తున్నా. సినిమా హండ్రెడ్ పర్సెంటేజ్ ఆయన చేసింది అయితే రాంగ్. దానివల్ల ఏంటి, ఐ బొమ్మ వల్ల చాలామంది ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు కంప్లీట్. ఏముంది ఫ్రీగా వస్తుంది కదా అనేసి కంప్లీట్ సినిమాలు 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 చూస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే అవతల ప్రొడ్యూసర్లు పోతున్నారు, అవతల చూసే సినిమా చూసేవాడు వీడిపోతున్నాడు, అందరికీ లాసే జరిగింది.
పేదవాడి జోబిలో డబ్బులు ప్రొడ్యూసర్లకు రాలేదనే బాధతోటి జరుగుతుంది అంతే.
ఎస్, అది కూడా అనుకోవచ్చు.
అంతే కదా మరి.
యా, ఇక్కడ మనం ఒకటి బ్రదర్, ఇది వినోదభరితమైనది, దీన్ని నువ్వు చూడాలా లేదనేది నువ్వు డిసైడ్ అవ్వాలి.
ఆ. అంటే ఇప్పుడు
మన రామ్ గోపాల్ వర్మ చెప్పినట్టుగా నువ్వు నచ్చితే చూడు, లేకపోతే మానే. ఇదే కాన్సెప్ట్.
ఇది అన్న సినిమా అనేది ఒక అందరికి
కానీ
అందరికీ అనుకూలంగా ఉండాలి కదా, అట్లా అంటే ఎట్లా?
ఎమోషన్ అన్నా అన్నా సినిమా అనేది ఒక ఎమోషన్ అందరికి.
అంటే అప్పుడు ఏం చేయాలి? వీళ్ళకే మేము సినిమాని ఇది ప్రజెంట్ చేస్తున్నామని చెప్పాలి కదా ముందు.
ఓకే బ్రో. ఇంకా.